నమస్తే, నా పేరు Thanneeru Srinivasulu, A P zero one news. మరి మీరు చూస్తున్నటువంటిది నీటి పైపుల కోసం త్రవ్విన గుంతలు కానే కాదు, ఇవి కేబుల్ వైరు కోసం త్రవ్వినటువంటి గుంతలు. మరి విశేషం ఏమిటంటే, మరి అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్కి వెళ్ళే మార్గంలో గల లక్ష్మమ్మ గుడికి దక్షిణం వైపున ఇదే కేబుల్ వైరు త్రవ్వకాలకి ఏర్పాటు చేస్తున్నటువంటి జేసీబీ గోతుల్లో మరి సత్యసాయిబాబా వాటర్ స్కీమ్కి సంబంధించి పైప్ లైన్ పగిలిపోయింది. పది పైప్ లైన్ పగిలిపోయి నీర నీరు వృధా అవుతున్న కొద్ది రోజుల్లో అయినప్పటికీ కూడా దీనిని సంబంధిత అధికారులు ఇంకా మరమ్మతు చేయడానికి శ్రీకారం చుట్టలేదు. ఒకవైపు పైపు పగలగొట్టినందుకు గాను మరి కేబుల్ డిపార్ట్మెంటు వీరికి ఇంతవరకు సహకరిస్తుందో లేదో తెలియదు. అంతేకాకుండా ఈ యొక్క పైపు లైన్లకు సంబంధించి పైపులు ఉన్నాయో లేదో కానీ ఇటీవల అనంతపురం రోడ్డులో ఈ విధంగా పైపు పగిలిపోయి దాదాపు పది రోజుల పాటు మరమ్మతు కొనసాగించారు. మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ శిథిలమైపోయినట్టుగా ఈ పైప్ లైన్ జేసీబీ లాగినప్పుడు లావు పైపు క్రింది భాగాన రెండు ముక్కలుగా చీలిపోయింది. మరి దీనిని మరమ్మతు చేయడానికి ఇంకా మున్సిపల్ సిబ్బంది పట్టించుకోవడం లేదని సంబంధిత అధికారులు వీటిపై పునరావృతం చేసి వెంటనే మరమ్మతు చేసేందుకు సహకరించాలని, లేని పక్షంలో తాగునీరు లేక ఇబ్బందులు గురయ్యేటువంటి అవకాశం ఉందని, మరి ఇప్పటికే గుత్తి మున్సిపాలిటీలో నెలన్నర నుంచి రెండు నెలలకు కూడా నీరు రానేటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయని స్థానిక గుత్తి ఆర్ఎస్కి చెందినటువంటి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా త్వరితగతిన పైప్ లైను పూర్తి చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.